ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం తడికెలపూడిలోని జీసస్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు ఉపాధ్యాయుల దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న తడికెలపూడి కేఆర్ఆర్ బ్రైట్ మైండ్స్ విద్యా సంస్థ ప్రిన్సిపల్ మూర్తి పాల్గొని విద్యార్థులకు మొదటి గురువు తల్లి అని, ఆ తర్వాత గురువుల్ని గౌరవించాలని, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఉత్తమ ఉపాధ్యాయునిగా విధులు నిర్వహించి దేశానికే రాష్ట్రపతిగాను ఉపరాష్ట్రపతిగాను ఆయన సేవలు అందించారని, అలాగే విద్యార్థులందరూ ఎదిగి గొప్పవారై దేశసేవకు పాటుపడాలని హితవు పలికారు. అలాగే ప్రిన్సిపల్ యోహాన్ బాబు మాట్లాడుతూ వన్యప్రాణుల దినోత్సవాన్ని అడవులు నరకకూడదని, వన్యప్రాణుల రక్షణ అందరి బాధ్యత అని, మానవ మనుగడకు సోపానమని, అదేవిధంగా పేపర్ బాయ్స్ డే అని తెలియజేస్తూ ప్రపంచంలో జరుగుతున్న విషయాలన్నీ మనకు తెలియజేస్తూ మన విజ్ఞానాన్ని పెంచేవారిని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో Jesus school correspondent Rambabu, principal Yohan Babu, Manikumar, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
ఏ జాబ్ చేస్తున్న వాళ్ళైనా సరే, ఏ జాబ్ చేయాలన్నా సరే, చిన్నప్పటి నుంచే చదువు అనేది చాలా చాలా ముఖ్యం నాన్న.
So respect your teachers. తల్లిదండ్రుల్ని గౌరవించండి, అలానే మీ టీచర్స్ని కూడా గౌరవించండి.